Guppedantha Manasu serial fame Rishidhara Vasu అంటే మనందరికీ చాలా ఇష్టం. వాళ్ళిద్దరికీ కలిపి మనం రిషిధారాగా పేరు పెట్టుకుని సరదాగా వాళ్ళ ఫొటోస్ అన్నింటినీ కూడా సోషల్ మీడియాలో ఎవ్రీడే పోస్ట్ చేస్తూనే ఉంటారు. ఈరోజు రోజ్ డే సందర్భంగా my lovely cuties అంటూ అనేక మంది ఫ్యాన్స్ తమ సోషల్ మీడియా అకౌంట్లో రిషి వసూలు ఫొటోస్ పెడుతూ హ్యాపీ రోజ్ డే అంటూ వాళ్ళకి విషెస్ చెప్తున్న ఫొటోస్ అనేవి ప్రజెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. దానికి సంబంధించిన అనేక పిక్స్ను నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. హ్యాపీ రోజ్ డే విషెస్ మనం కూడా రిషిదారులకు వీడియో రూపంలో చెప్పొచ్చు. ప్రతి ఒక్కరు కామెంట్ చేసి రిషి వసూలకి హ్యాపీ రోజ్ డే విషెస్ మనం కూడా తెలియచేద్దాం. అంతేకాకుండా
ఇంకా ఈరోజు రోజ్ డే అంటూ రిషి దారాకు సంబంధించిన అనేక పిక్స్ ఇంకా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంటే వాటిని కూడా అప్డేట్స్ రూపంలో మనం తెలుసుకుందాం.
దానికి సంబంధించిన పిక్స్ కూడా ఏమైనా ఉంటే తప్పకుండా మనం కూడా తెలుసుకుందాం. So happy rose day to మన రిషి దారాలకి ఇద్దరికి కూడా. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.